అందరికీ నమస్కారం. నిన్న rajesh mahasena అనేటాయన ఒక వీడియో పోస్ట్ చేశాడు. ఏంటంటే ఇద్దరు పండితుల మధ్య ఒక పామరుడు అని చెప్పి, అంటే వెటకారం. అతను ఏదైనా సరే ఎవరినైనా సరే వెటకారం ఆడవలసిన ఆడేంత సమర్థుడు అతను. ఇది మీకు కనపడుతుంది కదా. దీంట్లో ఒక పక్కన రఘురామరాజు గారు, ఇంకొక పక్కన kalyan dileep sunkara అనే అడ్వకేట్ గారిని కూర్చోబెట్టుకుని మధ్యలో ఈయన కూర్చుని దానికి అంశం రాజ్యాంగంలో దళిత క్రైస్తవులు, దాని గురించి చర్చమాట. వాళ్ళు ఏం చెప్పారు, వాళ్ళకి ఒక విధంగా వాళ్ళకి విజ్ఞానాన్ని, వాళ్ళతో పాటు మనకు కూడా జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు ఈ మహానుభావుడు. దాంట్లో ఏం చెప్తాడంటే, రాజ్యాంగం అనేది అంబేద్కర్ గారు రాశారు, ఓకే, అది అంబేద్కర్ గారు రాయలేదు, అందరూ కలిపి రాశారు, అందులో అంబేద్కర్ గారి పాత్ర ఎక్కువ ఉంది, చాలా గొప్ప పాత్ర ఉంది, దానికి అందరూ కూడా గౌరవిస్తారు. రోజు మీరు కెలకక్కర్లేదు, అది మా అంబేద్కర్ ఒక్కడే రాశాడు, మా అంబేద్కర్ ఒక్కడే రాశాడు అని. మీకు అంబేద్కర్ మీ ఒక్కడు వాడు ఎలాగైపోయాడు అనేది కూడా తెలియదు. అది ఓకే, అది పక్కన పెట్టండి, మీ అంబేద్కరే రాశాడు. అయితే ఈ రాజ్యాంగం ఆయన దగ్గర ఇరవై ఆరు నవంబర్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఆయన నెహ్రూ గారికి అప్పచెప్పేశాడట. ఆ రోజు రాజ్యాంగ దినోత్సవం అంటారట. అందుకని చెప్పి ఇరవై ఆరు నవంబర్నే రాజ్య వరకు ఉంది. అప్పుడు వరకు ఏ మార్పు చేర్పు చెయ్యాలన్నా సరే అంబేద్కర్ గారికి అవకాశం ఉండేది. కానీ ఆయన ఇరవై ఆరు నవంబర్ నలభై తొమ్మిదిన అప్పచెప్పేశాడు. రెండు నెలలకి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున అది ఆమోదం పొంది రిపబ్లిక్ డే కింద అమల్లోకి వచ్చింది అని చెప్పి చెప్పాడు. ఇదంతా ఎందుకంటే రిజర్వేషన్లకు సంబంధించి దళిత క్రైస్తవులు అనే సబ్జెక్టుకి సంబంధించి క్రైస్తవ మతం తీసుకున్న దళితులు ఎవరైనా ఉంటే వాళ్ళు బీసీలోకి వెళ్తారని చెప్పి రాజ్యాంగంలో పొందుపరిచిన విధానానికి సంబంధించి అది రాజ్యాంగంలో అంబేద్కర్ రాయలేదు కాబట్టి మేమెక్కడ ఆమోదిస్తామండి. అది ఆరు సెప్టెంబర్ పంతొమ్మిది వందల యాభైన ఎస్సీ ఆర్డర్, ఎస్టీ ఆర్డర్ అనే రెండు ఆర్డర్ల ద్వారా అది అమల్లోకి వచ్చింది. అప్పటికి రాజ్యాంగం నలభై తొమ్మిది నవంబర్ వరకు అంబేద్కర్ గారి చేతిలో ఉంది కాబట్టి ఆయన రాస్తే మేము ఒప్పుకుందాం, ఆయన ఇచ్చామంటే పీకైన ఇచ్చేస్తాం, కానీ ప్రభుత్వం దాన్ని సవరణ చేస్తే మేము ఎలా ఒప్పుకుంటాం అంటాడు. అట్లాగే సిక్కులకి సంబంధించి సిక్కులకి సంబంధించి పంతొమ్మిది వందల యాభై ఆరులోనే, బుద్ధిస్టులకి సంబంధించి పంతొమ్మిది వందల తొంభైలోని కూడా కాన్స్టిట్యూషన్లో ప్రవేశపెట్టారు కదా. అప్పుడు అప్పుడు లేని బాధ ఇప్పుడు ఎందుకు వచ్చింది? అదే మొత్తంగా ఏంటంటే అంబేద్కర్ గారు రాయలేదు, అంబేద్కర్ గారు చెప్పలేదు, గవర్నమెంటే ఇవన్నీ చేసేసింది. మమ్మల్ని ఎక్కడో చోట తొక్కేయాలి, ఏదో విధంగా మమ్మల్ని ఎదగనివ్వకూడదు అని చెప్పి కక్ష కట్టేసి ప్రభుత్వం చేసింది. ఇప్పుడు ఎవరైనా కక్ష కట్టారో, లేకపోతే మీ చుట్టాల పట్టాలు కక్ష కట్టారో, మీ పక్కోడు కక్ష కట్టాడో, ఏదో రాజకీయ నాయకులు కక్ష కట్టారో, లేకపోతే మన నోటి దురద వల్ల, లేకపోతే మనం మాట్లాడిన చెత్త పలుకుల వల్ల జనం కక్ష కట్టారో, మనకు వచ్చే అవకాశం రాకుండా చేశారు. అవన్నీ ఇప్పుడు కానీ పూర్వం చాలా సంస్కారవంతులు ఉండేవారు. అంబేద్కర్ గారితో సహా ఆయన సహచరులు చాలామంది నిర్మోహమాటంగా ముఖాముఖి చర్చించుకునేవారు. అంతేకాని కుట్రలో కుతంత్రాల వెనకాల గోతులు తవ్వుతూ అప్పుడు తక్కువ, లేదని కాదు, అప్పుడు బాగా తక్కువ.
వాళ్ళందరూ కూడా అగ్రవర్ణాలు, సామాన్యులు, ప్రజలు అందరూ కూడా ఒక చేయూతనివ్వబట్టి ఎస్సీలు ఈరోజు ఈ స్థాయిలో ఉన్నారు. అంటే మీరు చేయూతత్వం ఏంటి అంటే దానికి మనం ఏం చెప్పలేం. అంబేద్కర్ గారు అది ప్రవేశపెట్టింది ఎవరో వ్యతిరేకించలేదు కదా. అవును, వాళ్ళు కూడా ఎదగాలని చెప్పి కోరుకున్నారు కదా. కానీ తొక్కేయాలనుకున్నారు, తొక్కేయాలనుకున్నారు, తొక్కేయాలనుకున్నారు. వేరే క్యాస్ట్లు మతం మారితే వాళ్ళేమో ఆ ఆ క్యాస్ట్లోనే ఉండిపోతారు. ఒక ఎస్సీలకు మాత్రం ఎందుకు పెట్టారు? ఎస్సీలు క్రిస్టియానిటీ తీసుకుంటే హిందూ మతం నుంచి క్రిస్టియన్ల కింద మారితే వాళ్ళు బీసీలోకి ఎందుకు వెళ్ళిపోతారు? వాళ్ళు ఎస్సీ ఎస్టీ చట్టం ఎందుకు పెట్టకూడదు అని చెప్పి ఇతను వాదన. రాజ్యాంగాన్ని మార్చాలనో లేకపోతే ఆ రాజ్యాంగాన్ని రద్దుపరిచి ఇతను ఏమైనా రాజ్యాంగం రాస్తాడేమో మరి మనకైతే తెలియదు. కాకపోతే ఏంటంటే ఇతను చెప్పి ఎదవ మాటలు, ఎందుకు ఎదవ మాటలు అంటే తప్పుడు మాటలు, తప్పుడు ప్రేలాపన, బుద్ధి లేని ప్రేలాపన పేల్తాడు ఇతను. అక్కడ కూర్చుని ఆయన ఒక ఒకసారి పార్లమెంట్ మెంబర్ చేశాడు, ఇప్పుడు మళ్ళీ అతను ఎమ్మెల్యే చేస్తాడు. అతనికి ఏం తెలియకుండా, అతనికి చదువుకోకపోవచ్చు, తెలియని వ్యక్తి ఉండొచ్చు. అతను చదువుకున్నాడు, పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసిన వ్యక్తి ఆయన, ఎం ఫార్మసీ ఏదో చదివినట్టు ఉన్నాడు ఆయన. అంత ఉన్నత విద్యావంతుడు. ఈ పక్కన ఉన్న అతను కూడా అడ్వకేటు, మాస్టర్ చేశాడు. అతను సుప్రీంకోర్టు వరకు కూడా వాదనలు వినిపిస్తున్నాడు. వీళ్ళిద్దరూ చెప్పింది తప్పని ఇద్దరికి ఇతను ఈ మాస్టర్, ఈ mahasena మాస్టర్ క్లాస్ తీసుకుంటాడు. కళ్యాణ్ దిలీప్ సుంకర్కైనా ఈ రఘురామకృష్ణరాజుకి ఇద్దరికి కూడా కూర్చోబెట్టి ఇప్పుడు బెత్తం ఇచ్చుకుని ఈయన క్లాసులు చెప్తున్నాడు. బోర్డు ఒకటి పెట్టుకున్నాడు, దాని మీద రాత్త మొదలెట్టాడు ఈ చెత్త చెదారం అంతా కూడా. ఈయనకి తెలియని విషయం. ఎందుకంటే కొంతమంది అజ్ఞానులు, పామర్లు, వాళ్ళకి కించపరుతూ కాదు, వాళ్ళు చదువుకోకపోవచ్చు, కనీసం నాలెడ్జ్ లేకపోవచ్చు, న్యాయ పరిభాష తెలియకపోవచ్చు, రాజ్యాంగం గురించి అవగాహన లేకపోవచ్చు. వాళ్ళు ఇటువంటి ఎదవ చెత్త పలుకులన్నీ నమ్ముతారు. ఎందుకు? ఇతను చెప్పాడు కదా, కరెక్టే కదా, బోర్డులో రాశాడు కదా, చూపించాడు కదా, రాజ్యాంగంలో ఉంది కదా అని చెప్పి. కానీ యాక్చువల్గా ఏంటంటే అంబేద్కర్ పద్నాలుగు ఏప్రిల్ పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో పుట్టిన వ్యక్తి ఆరు డిసెంబర్ పంతొమ్మిది వందల యాభై ఆరులో చనిపోయాడు. ఆయన ఉండగా ఈ అన్యాయాలు జరిగితే, ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ అన్యాయాలు జరిగితే ఆయన క్షమించి ఊరుకుందుడా? ఆయన పోరాటం చేయకపోతుడా? పోరాటం చేస్తే వీళ్ళ చెప్పిన ఈ ఎస్సీలకు సంబంధించిన ఈ ఇష్యూ రాజా rajesh mahasena అనేటోడు కెలుకుతున్న ఈ ఇష్యూ కానీ ఉంటే ఆయన పోరాటం చేయడా? చేస్తే అది ఎక్కడైనా రికార్డులో ఉందా చూపించండి. ఏ ఎస్సీలైనా ఐఏఎస్, ఐపీఎస్, పిహెచ్డీలు, లాయర్లు వీళ్ళంతా కూడా చూపించండి ఎక్కడైనా. ఆయన ఇంకొక గొప్ప విషయం, ఏదైనా పార్లమెంట్లో చట్టం చేస్తే ఆ చట్టం యొక్క ఒక ప్రతి ముందుగానే న్యాయశాఖ వెళ్తుంది. దాంట్లో ఉన్న లీగల్ అబ్జెక్షన్స్, సాధ్యాసాధ్యాలు సాధ్యాసాధ్యాలు రాజ్యాంగం ప్రకారం అమలు జరపచ్చా జరపకూడదా, మంచి చెడ్లంతా చూసి పెద్ద మనిషి తరాగా దాని మీద వాళ్ళు ఒక నోటు పుటప్ చేస్తేనే అది యాక్సెప్ట్ చేస్తుంది క్యాబినెట్. క్యాబినెట్ కంటే ముందే డిపార్ట్మెంట్ ఆఫ్ లాకి వెళ్తుంది, లా అండ్ జస్టిస్ అనే శా శాఖకి వెళ్తుంది. ఆ లా అండ్ జస్టిస్ అనే శాఖకి ఇది జరిగినాయి అని చెప్పి చెప్తున్నా ఎస్సీ ఎస్టీ యాక్ట్ అని చెప్పి చెప్తున్నాడు కదా, ఆ జీవోలు వచ్చినప్పుడు న్యాయశాఖ మంత్రి బిఆర్ అంబేద్కర్ గారే.
ఇతను ఏదో చెప్తాడు, తెలియనోడు ఏదో వినవో వినివాడు ఏదో అయితే అరవంలో చెప్పారంటారు కదా, అలాగే ఇతను చెప్తాడు. కానీ అతను రాజీనామా చేసింది సెప్టెంబర్ ఇరవై ఏడు పంతొమ్మిది వందల యాభై ఒకటి ఆయన రాజీనామా చేస్తే అక్టోబర్ పదకొండు పంతొమ్మిది వందల యాభై ఒకటి అది ఆమోదం పొందింది రాష్ట్రపతి గారి ద్వారా. అందులో ఈయన రాజీనామా కారణం ఏంటంటే మనకు తెలియదు, కానీ చెప్పుకుంటూ లేకపోతే మన రికార్డులో లభ్యమయ్యే సమాచారం ప్రకారం అయితే హిందూ కోడ్ బిల్లు పార్లమెంట్లో వీగిపోయింది, దానికోసం నైతిక బాధ్యత కింద రాజీనామా చేశాడు. ఇప్పుడు ఎవడో చేయడు అలాగా, నైతిక బాధ్యతలు ఇప్పుడు లేవు. అప్పుడు నైతికత అనేది ఉండేది, అది మధ్యలో పోయింది, ఎప్పుడో పోయింది, అది కనపట్లేదు. ఇంకోటి ఏంటంటే ఈయన రిజిగ్నేషన్కి సంబంధించి పిఎంఓలో ఏ విధమైన ఇన్ఫర్మేషన్ లేదు. దానికి ఏం రాశారంటే that the President of India accepted the resignation of Doctor B R Ambedkar from the office as a Minister of Law with effect from October eleven nineteen fifty one. The date of acceptance of the resignation and so and so ఇవన్నీ రాసుకొచ్చారు. మిగతా ఇన్ఫర్మేషన్ ఏమీ లేదు, ఇది ఒకటే ఉంది, ఆయన పలానాప్పుడు ఆమోదం పొందిందని చెప్పారు. కాకపోతే ఏంటంటే తెలియని వ్యక్తులకి తప్పుతో పట్టించి కులాల మధ్య మతాలు, ఎందుకంటే ఇతను చాలా డిప్రెషన్లో ఉన్నాడు, పార్టీ టికెట్ ఇవ్వలేదు, పార్టీ గౌరవించట్లేదు, జనసేన కక్ష కట్టేసింది, జనసేన ఇతన్ని ఉపయోగించుకుంటే అయ్యి బాబు నా వల్లే గెలిచేసింది జనసేన ఇరవై ఒక్క సీట్లు అని చెప్పి ఇతను మొదలెట్టేదుడు. అందుకే వాళ్ళు మీటింగ్కి రానివ్వలేదు. ఊరు చివరికి వస్తేనే ఊరు చివరి నుంచే ఎంతో కొంత సెటిల్ చేసి పంపించేశారు తప్ప ఇతను ఏ మీటింగ్కి కూడా ఇతన్ని దరి చేరనివ్వలేదు. ఆఖరికి అవనబడ్డ అవనిగడ్డ మీటింగ్ వస్తే వెళ్ళిపోయే వరకు ఊరుకోలేదు, ఎక్కడున్నారో కూడా చెప్పలేదు, నాయకులు ఎక్కడున్నారో కూడా ఇతను కనపడలేదు. అక్కడ దాకా ఊపుకుంటూ వెళ్ళిపోయాడు, ఏదో పని అవుతుందని, ఏమీ పని అవ్వకుండా గెట్టేశారు. ఈ కుళ్ళు కుతంత్రం ఇవన్నీ పెట్టేసుకుని ఏదో విధంగా అంబేద్కర్ ఫ్లెక్సీ ఈ రఘురామకృష్ణరాజు గారు తొలగించిన దాన్ని ఇష్యూ చేయాలి. ఇష్యూ చేయాలంటే ఎవరెవరిని లేపాలి? ఈ జనసేన వాళ్ళు కొంత అసంతృప్తితో ఉన్నారు, ఎవరి మీద సుంకర్ kalyan dileep sunkara మీద కొంత అసంతృప్తితో ఉన్నారు, అతన్ని కెలుకుదాం, రఘురామకృష్ణరాజు కెలుకుతాం, అతను నిత్యాసమ్మతవాది, రఘురామకృష్ణరాజు ఏ పార్టీలో ఉన్నా అతను నిత్యాసమ్మతవాది, వీళ్ళిద్దరినీ కెలుకుదాం, ఫ్లెక్సీ ఇష్యూలో ఇరుక్కున్నాడు కదా రఘురామకృష్ణరాజు, అందుకని చెప్పి అంబేద్కర్ని అడ్డం పెడదాం. ఇదే దెబ్బకే మందకృష్ణ మాదిగ గారిని కూడా తీసుకొచ్చాడు అతను. అతను రఘురామకృష్ణరాజు కలిపి జగన్కి సపోర్ట్ చేస్తారంటాడు, రఘురామకృష్ణరాజుకి ఏమో kalyan dileep sunkara సపోర్ట్ చేస్తారంటాడు. ఇతను నోటుకొస్తే ఏ వస్తే అది మాట్లాడతా, కులాల మధ్య మతాల మధ్య కుంపటి రాజేస్తానికి. అసలే ఒక పక్కన తిరుపతి లడ్డు ఇష్యూతో హిందువులకి క్రైస్తవులకి కొంత రగులుకుంది. అది హిందువులంతా కూడా ఇది క్రైస్తవుడు క్రైస్తవ గవర్నమెంట్ ఉంది, లేకపోతే జగన్మోహన్ రెడ్డి క్రైస్తవుడు కాబట్టి ఇదంతా చేశారని చెప్పి వాళ్ళు, లేదు తెలుగుదేశం వచ్చిన తర్వాత తెలుగుదేశం ఒక భారీ స్థాయిలో మొత్తం హిందూ యజాన్ని అంతా తన వైపుకు చెప్పుకుని బీజేపీని పవన్ కళ్యాణ్ ఒక్క దెబ్బకి రెండు పెట్లు గోప గియ్యమని పేలా కొట్టాలని చెప్పి చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాస్టర్ స్కెచ్ అని చెప్పి కొంతమంది దానికి ప్రత్యేకించి వీడియో చేసి పెడతాను. వీళ్ళంతా ఈ విధంగా కొట్టుకు చస్తున్న టైంలో ఇతను పట్టుకొచ్చి ఆ ఫ్లెక్సీ వివాదాన్ని రేజ్ చేసి ఇతను వచ్చేస్తాడంట. ఏంటి వస్తే మొత్తం కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా మా బంధువులు ఉన్నారు, అంబేద్కర్ మీ బంధువా? అంబేద్కర్కి ఇక మిగతా భారతదేశంలోకి ఎవరికి సంబంధం లేదా? అతను భారతరత్న ఇచ్చి గౌరవించుకున్నది భారతదేశం. అతను కా రాజ్యాంగంలో ఉన్నాడు, భారత న్యాయశాఖ మంత్రి చేశాడు, అతను తర్వాత ఓడిపోయాడు, తర్వాత గెలిచాడు. అవన్నీ కాదు, ఒక వ్యక్తిని మీరు ఓన్ చేసుకుని అతన్ని దూరం పెట్టి మీరు అతన్ని మీరు అవమానం చేస్తున్నారు తప్ప ఎవ్వడో అవమానం చేయట్లేదు.
మీరు ఒక్కళ్ళే అతన్ని దూరం పెట్టి అవమానం చేస్తారు. అదొకటి ఫస్ట్ గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ లంకి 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 పెట్టి నీ అసమ్మతి, నీ ఆవేదన, నీ ఆవేశం ఇవన్నీ చూస్తే మొత్తానికి కో కూటమి ప్రభుత్వం కూలిపోవటం జరుగుతుంది, లేదా కూటమి విచ్ఛిన్నం అయిపోద్ది. అంతవరకు గ్యారంటీ. కూటమి అనేది కూలిపోతాం గ్యారంటీ. అందులో నీ వంతు మాత్రం నువ్వు పోషిస్తున్నావు, మిగతా వాళ్ళందరికీ చెప్తున్నావు. కాబట్టి ఎప్పటికైనా ఇతను మానడో, ఇతను మారడో, ఇతను చెప్తూ మానడో. కాబట్టి దయచేసి అందరూ కూడా సమయం పాటించండి. rajesh mahasena అని వాడు మాటలు మాత్రం విన్నా అతని మాటలు నమ్మే ముందు మాత్రం క్లారిఫికేషన్ తీసుకోండి. వీలైనంత వరకు ఈ రాజ్యాంగానికి సంబంధించి ఇటువంటి తప్పుడు ప్రేలాపన పేలితే ఏదోటి ఉన్నంత వరకు పుస్తకాల్లో చూసే సొంతంగా ఒక్క మాట కూడా పదప్రయోగం చేయను నేను పుస్తకాల్లో, లేకపోతే ఎవడైనా అడుగుతాడని చెప్పి అని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, అసలు రాజ్యాంగం అంటే ఏంటి, రాజ్యాంగం ఎవరు రాశారు, అసలు అంబేద్కర్ ఎవరు, రాజ్యాంగంలో అతని పాత్ర ఎంతవరకు, అసలు రాజ్యాంగంలో ఫస్ట్ రాజ్యాంగం రాసింది ఎవరు, దాన్ని సరిచేసింది ఎవరు, సరిదిద్దింది ఎవరు, అన్నింటి గురించి క్లుప్తమైన భాషలో, సరళమైన భాషలో చాలా క్లుప్తంగా ఒక నాలుగైదు వీడియోలు చేసి పెడతాను. మొత్తం పుస్తకాలన్నీ చదివేసి అంబేద్కర్ జీవిత చరిత్ర ఏమీ చెప్పను. ఆయన ఎప్పుడు పుట్టాడు, ఎవరు పుట్టాడు, ఎప్పుడు చనిపోయాడు, ఆయన ఏ మంత్రివర్గంలో పనిచేశాడు, ఆయన రాజ్యాంగంలో ఆయన పాత్ర ఏంటి, ఆయన రాజ్యాంగ పరిషత్తులో ఆయన డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్, అటువంటి క్లుప్తమైన విషయాలు సింపుల్గా చెప్తాను. ఎందుకంటే ఒక దురుద్దేశం భారతదేశంలో ఉండిపోయింది. ఆ దురుద్దేశం ఎందుకంటానంటే రేపు వచ్చి భావితరం వాళ్ళకి ఈ సోషల్ మీడియా చూసి rajesh mahasena లాంటి మాటలు విన్నారంటే, ఓహో రాజ్యాంగం అనేది ఎండమూరి వీరేంద్రనాథ్, యండమూరి సులోచనారాణి, షాడో, ఇటువంటి షాడో బుక్స్, ఇటువంటి ఒక రచయిత రాసిన పుస్తకం ఏమో అనుకునే ప్రమాదం ఉంది. కాబట్టి దానికి ఎంత మేధోమథనం జరిగిందనేది ప్రజలందరికీ తెలియాలి. కాబట్టి ఆ రాజ్యాంగం గురించి కొంత క్లుప్తంగా చెప్పదలుచుకున్నాను. దాంట్లో తప్పులు ఏమన్నా ఉంటాయి, లేకపోతే దాంట్లో ఉన్న సరి చేసుకోవచ్చు కానీ నాకు తెలియని విషయాలు కానీ ఎవరైనా ఉంటే నా నెంబర్కి వాట్సాప్ చేయండి, లేకపోతే నా మెయిల్కి చేయండి. ఆ రెండు కూడా డిస్క్రిప్షన్లో నా నెంబరు, నా మెయిల్ ఐడి కూడా ఇస్తున్నాను. ఎందుకంటే ఇటువంటి తప్పుడు ప్రలోభాలు అయ్యి ప్రజల మధ్యకి వెళ్లకుండా ఉండటం చూడవలసిన బాధ్యత కనీస ధర్మం ఒక పౌరుడిగా మనందరి మీద ఉందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. రామాంధ్రరావు, జై హింద్.